సో మేమైతే గుడికి వచ్చాము ఇప్పుడు గుడి.
హాయ్ ఫ్రెండ్స్, సో మేమైతే ఇప్పుడు ఎల్లమ్మ టెంపుల్కి వచ్చినాం.
ఇగో చిక్కులు.
ఎల్లమ్మ కాడికి వచ్చినాం ఈరోజు. సో మేమందరం అయితే ఇక్కడ కూర్చున్నాం.
ఇగో ఇక్కడ మొత్తం
మా పున్నిగాడు.
ఇగో.
సో పక్కనే ఒక చిన్న టెంపుల్, పోచమ్మ టెంపుల్ అని ఉంది ఇక్కడ.
మేమైతే చాలా లోపలికి
సో ఇంకా జస్ట్ ఇప్పుడైతే వచ్చామండి. ఓకే.
మేము లోపలికి వచ్చాం, మొత్తం అక్కడ ఉంటుంది గుడి.
జస్ట్ ఇప్పుడే వచ్చి కూర్చున్నాం. Okay. Hi friends, welcome to my channel Vanitha ideas and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఎల్లమ్మ కాడికి అయితే వచ్చాము. సో జస్ట్ ఇంక ఇక్కడైతే కూర్చున్నాం. ఓకే, ఇక మా మరదలు, మా మరదలతో ఫస్ట్ టైం ఎల్లమ్మ కాడికి వచ్చి, మరదలు వచ్చినాక ఫస్ట్ టైం.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్తాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Bye bye, Tata Tata, bye.
చేయి, టాటా చేయి.
బాయ్ చెప్పు చిక్కులు. బాయ్ బాయ్ బాయ్. ఆ బాయ్ జేజ బాయ్. జేజ మొక్కు చిక్కులు, జేజ మొక్కు, జేజ జేజ మొక్కు. ఎట్లా మొక్కుతారు జేజ? ఆ జేజ జేజ మొక్కు చిక్కులు, జేజ మొక్కు, ఆ జేజ మొక్కు, జేజ మొక్కు, జేజ మొక్కు చిక్కులు.
సో అందరం ఐస్ క్రీమ్ తింటున్నాం.
చూడండి.
ఆ కోతులు, కోతులు ఎదురు, కోతి కోతి కోతి.
కలర్ ఒకటి
ఎక్కడుందిరా కోతి? పైకి పైకి వెళ్ళింది.
స్ట్రాబెర్రీ, వెన్నెల.
సో ఇప్పుడైతే మేము టెంపుల్ కాడికి అయితే వెళ్తున్నాం.
సో ఇప్పుడైతే మేము టెంపుల్ కాడికి అయితే వెళ్తున్నాం. అవి చూడండి.
సో అన్ని ఈత చెట్లు, ఈతకాయలు ఉన్నాయి చూడండి ఇక్కడ.
అన్ని ఇక్కడ.
చెట్లు ముంజకాయలు చూడండి ఎలా ఉన్నాయో.
ఫస్ట్ ఈతకాయ చెట్టు.
ఇది వచ్చేసి ఎల్లమ్మ టెంపుల్ అండి, చూడండి. సో అంతకుముందులో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ పెట్టారండి. సో అప్పుడైతే టెంపుల్ రెడీ అవుతుంది. సో ఇప్పటికైతే కంప్లీట్ అయిపోయింది చూడండి. సో ఇది వచ్చేసి టెంపుల్. సో మేము అంతకుముందు 2 ఇయర్స్ 3 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇంకా రెడీ చేసి కడుతున్నారు కొత్తగా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇదన్నమాట. సో ఇక్కడ చిన్న చిన్న ఇలా షాపులు పెడతారు. ఐస్ క్రీమ్ బండి ఇక్కడ. సో ముంగట ఆమెకు దేవుడు వచ్చింది చూడండి ఆమెకు.
జేబులో పెట్టుకో. ఈ జేబులో పెట్టుకో.
సో ఇదన్నమాట గుడి. గుడి మొత్తం జనాలతో నిండిపోయారు.
ఫైనల్లీ దర్శనం అయిపోయింది. సో ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నా. సో ఉంది కానీ సో ఇంకా మా పొట్టునైతే మా మిత్ర ఎత్తున్నారు అక్కడ. సో ఇంక ఈరోజు అయితే ఎండ అయితే లేదండి, కొంచెం చల్లగా ఉంది ఈరోజు.
ఎండ ఉంది కానీ
అంత లేదు, చల్లగా ఉంది, కొంచెం గాలి వస్తుంది. ఎంత ఎక్కువ లేదు, ఎక్కువ లేదు,
ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది, గాలి వస్తుంది.
ఎక్కువ లేదు, నార్మల్గా ఉంది అంతే ఈరోజు. ఇక్కడైతే ఫైనల్లీ వంట అయితే అయిపోయిందండి. ఇంకా తినడానికి అయితే కూర్చున్నాం. సో ఇంకా తినేసేయాలి. ఈరోజు అయితే ఎల్లమ్మ తీర్థం ఇలా అయిపోయిందంట. ఈ డే ఇలా గడిచిపోయింది, ఎల్లమ్మ తీర్థం. ఓకే ఫ్రెండ్స్, సో ఇంకా ఫైనల్ అయితే మీ ఇంటికి అయితే వచ్చేసామండి. సో మధ్యలోనే వర్షం అనేది స్టార్ట్ అయింది, గాలి అయితే బీభత్సంగా వచ్చేసింది. సో ఇంటికైతే వచ్చేసాం బాబు నేను. చూడండి వర్షం వచ్చేస్తుంది, మొగులు చూడండి ఎలా ఉందో. వర్షం ఎక్కువ లేదా కానీ గాలి బాగా వచ్చేసిందండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.